శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే. నమస్తస్యై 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 నమో నమః. నవరాత్రులు అనగా ఖగోళ విజ్ఞానానికి సంబంధించిన అంశాలు. అందులో మరింత ప్రత్యేకంగా చంద్ర నక్షత్రం హస్త నక్షత్రంతో ప్రారంభమై మరి ఒక చంద్ర నక్షత్రం శ్రవణ నక్షత్రంతో ఈ నవరాత్రులు పూర్తి అవుతాయి. 27 నక్షత్రాల మాలికలో మూడవది అయిన చంద్ర నక్షత్రం రోహిణీ నక్షత్రం. శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన నక్షత్రం అది కనుకనే శ్రీకృష్ణ శ్యామలాదేవి అనేటటువంటి సంకల్పాన్ని ప్రాచీనులు మనకు అందించి ఉన్నారు. నవరాత్రి నవకంలో ఆరవ రోజు అయినటువంటి ఈరోజు ప్రత్యేకంగా షష్ఠి తిథి. ఈ రోజున జ్యేష్ఠ నక్షత్రం వ్యాపకమై ఉన్నది. ఈ నక్షత్రం బుధ నక్షత్రం. జాతకంలో బుధగ్రహ దోషం కలవారు జీవితంలో వృద్ధిలోనికి రాలేరు. ఆలోచన సరిగా ఉండదు, అవివేకంగా ప్రవర్తిస్తారు, అసంకల్పంగా నవ్వుతారు. అవివేకంగా ఉన్న కారణం చేత, సక్రమంగా ఊహలు రాని కారణం చేత ఉద్యోగంలో వృద్ధి ఉండదు. అలా బుధగ్రహ దోషం కలవారు ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ఈ ఆరవ రోజు ధరించినట్లయితే కొంత ఊహ సక్రమంగా కలుగుతుంది. ఒకవైపున విజయవాడలో అమ్మవారు మహాలక్ష్మి అనే రూపంలో దర్శనమివ్వగా, మరొక వైపున నవదుర్గల అలంకారాన్ని అనుసరించి కాత్యాయనీదేవి అనే రూపంలో శ్రీశైలంలో మనకు దర్శనమిస్తారు. శ్రీశైలంలో విజయ వీధులలో ప్రదోష సమయంలో మహాదేవుడితో కలిసి అమ్మవారు పుష్ప పల్లకీ వాహనంపై అధిరోహించి విజయం చేస్తారు. సప్తశతి రూపాలలో అమ్మను మనం రక్తదంతి అనే రూపంలో స్మరించుకుంటాం. ధనువు అనే రాక్షస సంహారం చేసిన మహాశక్తిగా అమ్మను సాధకులు సప్తశతి పారాయణ చేసేటటువంటి వారు స్మరిస్తారు. అమ్మ అనుగ్రహం పొందగోరి ఈ రోజున గంధం రంగులో ఉండేటటువంటి చీరను అమ్మకు అలంకరించాలి. మరొక వైపున జానపద సంప్రదాయంలో శ్రీచక్ర ఆరాధన బతుకమ్మ అనే రూపంలో చేస్తారు. ఈ క్రమంలో అమ్మను ఈ రోజున వేపకాయల బతుకమ్మ అని పిలుస్తారు. బియ్యం పిండి, ఉప్పు, కారం ఈ మిశ్రమంతో పాలకాయలు అనే పేరిట చిన్న చిన్నగా గుండ్రంగా ఉండేటటువంటి వేపకాయల రూపంలో పదార్థాన్ని సిద్ధం చేసి ప్రదోష సమయంలో మహిళలు బతుకమ్మ ఆటల అనంతరం చిన్నారి బాలబాలికలకు నివేదనగా సమర్పిస్తారు. మరొక వైపున అమ్మను సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని అనే రూపంలో మనం దర్శనం చేసుకోవాలి. కుమారి పూజ చేసేటటువంటి క్రమంలో 7 సంవత్సరాల వయస్సు గల బాలికను చండిక అనే రూపంలో పూజించాలి. ఆ బాలికకు ప్రీతికరంగా రిబ్బన్లు, జడకుప్పెలు, శిరస్సు పైన అలంకరింపజేసేటటువంటి వివిధములైన అలంకార సామాగ్రిని అందించాలి అంటుంది శాస్త్రం. అలాగే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ రోజున ఉదయం వేళ మోహిని అవతారాన్ని ధరించి ప్రపంచమంతా కూడా మోహం కలిగించే విధంగా, ఆనందం కలిగించే విధంగా మనకు దర్శనాన్ని ప్రసాదించగా, ప్రదోష సమయంలో స్వామివారు గరుడ సేవలో మనకు విజయం చేస్తూ ఆనందాన్ని కలిగిస్తారు. స్వామివారి ఈ వాహన సేవలలో ఉండే విశేషాంశాలలో పరమోత్తమమైన వాహన సేవ గరుడ వాహన సేవ. స్వామివారిని గరుడ వాహనాధిరూఢుడే ఉండే రూపంలో దర్శనం చేసుకున్నటువంటి వారికి సంతానపరమైన చిక్కులు తొలగిపోతాయి. సంతానం లేనటువంటి వారికి శీఘ్రమే సంతానం కలుగుతుంది. అలాగే కలిగిన సంతానం ఉన్నత దశలలో అభివృద్ధి పథంలో ప్రయాణిస్తారు అని కూడా ఆర్ష విజ్ఞానం తెలియజేస్తుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కోరి ఈ రోజున సాయంత్రం వేళ లలిత సహస్రనామావళి పారాయణ చేసిన అనంతరం అమ్మకి ప్రత్యేకంగా కదంబం, అనేకములైన కూరగాయలు, బియ్యం కలిపి చేసినటువంటి పదార్థాన్ని నివేదనగా సమర్పించాలి. తేనె, అటుకులు వీటిని కూడా సమర్పించిన ఎడల తేజస్సు లభిస్తుంది. ప్రత్యేకమైన నివేదనగా రవ్వ కేసరి అనే పదార్థాన్ని కూడా పలువురు ఈ రోజున ఆరవ రోజున సమర్పిస్తారు. ఇచ్ఛా క్రియాత్మకంగా మనం చేసేటటువంటి ఈ నవరాత్రి నవకంలో ఆరవ రోజున క్రియాపరమైనటువంటి రూపురేఖలలో అమ్మ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలిగే నిమిత్తమై శాస్త్రబద్ధమైన ప్రమాణాలలో పచ్చ ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులలో మనం ఇతరులను ఆనందపరిచిన ఎడల బుధగ్రహ సంబంధిత దోషాలు తొలగిపోతాయి అని తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అమ్మ అనుగ్రహంతో జ్ఞానాత్మకంగా ఉండే 7, 8, 9 అనే 3 రోజులకు సంబంధించిన మొదటి రోజు అయిన 7వ రోజున సందర్భాన్ని పురస్కరించుకుని రేపు మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.